My dear friends, ఈరోజు పాలసీ చేయించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పాలసీ కస్టమర్ మనం మనల్ని తిప్పిస్తూ ఉంటే ఎప్పటి వరకు ఓపిక పట్టాలి, ఎప్పటి వరకు అతని చుట్టూ తిరగాలి అనే విషయాలు మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు కొత్తగా ఏజెన్సీ తీసుకున్న ఏజెంట్స్, పర్టికులర్గా మహిళా క్యారియర్ ఏజెంట్స్, వాళ్లకు పెద్ద సవాల్ ఏంటంటే పాలసీలు ఎలా అడగాలి, పాలసీలు ఎవరు చేస్తలేరు, ఎవరిని అడిగినా మేము ఆల్రెడీ చేసి ఉన్నాం, లేకపోతే తర్వాత చూద్దాం, ఆల్రెడీ ఎప్పుడు అయిపోయినాయి పాలసీలు అని చెప్పడం జరుగుతుంది. ఈవెన్ బంధువులు, దగ్గర రిలేటివ్స్ కూడా అలాగనే చెప్తున్నారు. మరి వాళ్ళ దగ్గర పాలసీలు చేయించటం ఎలా, ఈ ప్రొఫెషన్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి సందేహాలు, అసలు ఈ ప్రొఫెషన్లో మనం కొనసాగగలుగుతామా లేదా అనేది న్యూ ఏజెంట్స్కు, పర్టికులర్గా మహిళా క్యారియర్ ఏజెంట్స్కు బాగా ఉంది. మరి దీని గురించి మనం ఒక సెపరేట్ వీడియో మనం చేద్దాం. ఫస్ట్ ఏంటంటే మనం పాలసీ అడిగేటప్పుడు మనం ఎలా మాట్లాడాలి, పాలసీ చేయించేటప్పుడు ఎలా మాట్లాడాలి అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. మనం చాలామంది మన ఏజెంట్ మిత్రులు చేసేది ఏంటంటే, పాలసీదారుడు అపాయింట్ అపాయింట్మెంట్ ఇవ్వగానే తన టాలెంట్ అంతా చూపెట్టుకుందాం, బాగా మాట్లాడదాం, బాగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనే ఉద్దేశంతో బాగా మాట్లాడటం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం కస్టమర్ ముందు కూర్చున్నప్పుడు మనం ఎక్కువ మాట్లాడటం కాదు, కస్టమర్ చెప్పేది ఎక్కువ వినాల. విన్న తర్వాత కస్టమర్ అడిగినప్పుడు మీ టాలెంట్ చూపెట్టండి, అతనికి సాటిస్ఫై అయ్యేటట్టు సమాధానం చెప్పండి. అంతేగాని మనం వెళ్ళంగానే ఈ పాలసీ అట్లా ఇట్లా అని మనం మొదలు పెడితే అతను ఏమనుకుంటాడంటే, ఇది నాకు సంబంధించింది కాదు, ఇతను ఇతని బెనిఫిట్ కోసం వచ్చాడు, ఇతని బెనిఫిట్ కోసం పాలసీ అడుగుతున్నాడు. ఎప్పుడైతే కస్టమర్ ఇది నాకు సంబంధించినది కాదు, ఇది నాకు ఉపయోగం ఉండదు అని అనుకుంటాడో, ఇంకా అతనికి ఒకటే సమాధానం వస్తుంది అటు నుంచి, తర్వాత చూద్దాం. ఇలాంటి సిచ్యువేషన్ మనం ఫేస్ చేయకుండా ఉండాలంటే మనం ఫస్ట్ వెళ్ళి అతనికి కుశల ప్రశ్నలు వేసిన తర్వాత అతని ఫ్యామిలీ గురించి అడగండి, అతని ఆదాయం గురించి అడగండి, డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత అతను చెప్పే విషయాలు, అతని బాధలు ఏదైతే ఏదైతే ఉంటాయో అవి అన్నీ వినే ప్రయత్నం చేయండి, దానికి సొల్యూషన్ చెప్పే ప్రయత్నం చేయండి. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, లేకపోతే ఒక అమ్మాయి ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళని బాగా చదివిద్దాం అనుకుంటున్నా, పెళ్ళి చేయాలా, లేకపోతే నాకు వేరే ఆదాయం ఏం లేదు, ముసలితనంలో నాకేమవుద్దో అనే ఆలోచనలతోటి ఉంటే మీరు అప్పుడు అతనికి సరి అయిన సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇలాంటి ఆలోచనలు అతని మైండ్లో లేకపోయినా వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీని బట్టి, వాళ్ళ పిల్ వాళ్ళకున్న పిల్లల్ని బట్టి మీరు ఈ ఇష్యూస్ని రేజ్ చేసి అతనికి అర్థమయ్యేటట్టు చెప్పండి. అర్థమయ్యేటట్టు చెప్పినప్పుడే అతను ఏమనుకుంటాడంటే, ఇది నా కోసం, ఈ పాలసీ చేస్తే నేను బాగుపడతాను, నా పిల్లలు బాగుపడతారు, నా ఫ్యామిలీ బాగుపడుతుంది, ఈ పాలసీ తీసుకుంటే నా ఫ్యామిలీకి రక్షణ ఉంటుంది అనేది అతని మనసులో వస్తుంది. అప్పుడు మన మైండ్ అతని మైండ్ కనెక్ట్ అయ్యి మనకు త్వరగా మంచి పాలసీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే, మనం పాలసీ అడిగేటప్పుడు ఎన్నిసార్లు తిరగాల. కొంతమంది ఉంటారు, తర్వాత చేద్దాం, వచ్చే నెల చేద్దాం, మళ్ళీ వచ్చే నెల పోయిన తర్వాత ఇంకో పదిహేను రోజులు ఆగిరా, ఆ తర్వాత డబ్బులు రాలేదు, ఇంకో నెల ఆగు, ఇలా తిప్పిస్తూ ఉంటారు. లేకపోతే మనం పాలసీ అడిగినప్పుడు లేదు అయిపోయింది పాలసీ, ఇప్పుడు లేవు పాలసీలు, ఆల్రెడీ చేసి ఉన్నాం, అవే కట్టలేకపోతున్నాం, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఓపికతోటి వ్యవహరించాల్సి ఉంటుంది. మనం చేయాల్సింది ఏంటంటే, మనం ఆ రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, మన డబ్బుల బండిలకి చుడతాం కదా, ఇట్లా గుంజి రెండు సార్లు మూడు సార్లు గుంజి చుట్టేస్తూ ఉంటాం, ఒక్కోసారి ఇరిగిపోద్ది, పనికి రాకుండా పోద్ది. అలాంటి సిచ్యువేషన్ తీసుకురాకండి. ఎంతవరకు అడగాలనో అంతవరకే అడగండి. అతను నో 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 అంటూ ఉంటే మధ్యలో బ్రేక్ ఇవ్వండి. సరే నేను ఇప్పటి నుంచి మిమ్మల్ని అడగను పాలసీ అని చెప్పి బ్రేక్ ఇవ్వండి. కానీ అతనితో టచ్లో ఉండండి. ఎందుకంటే మనిషి మైండ్ ఎప్పుడు మారుతుందో తెలియదు, మనిషి ఆలోచనలు ఎప్పుడు మారుతాయో తెలియదు. మనిషి వాళ్ళ వీళ్ళ మాటలు చెప్పి అరే ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుంటుంది అనే అభిప్రాయం అతని మనసులో ఎప్పుడు వస్తుందో తెలియదు. మనం ఎక్కడైనా క్లెయిమ్ ఇచ్చినప్పుడు, ఎక్కడైనా పేపర్లో వచ్చినప్పుడు అతను మోటివేట్ అయ్యి అరే నేను కూడా పాలసీ చేయాలా అనేది వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు. వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ రిలేటివ్స్లో, వాళ్ళ దగ్గరి బంధువులు, వాళ్ళ దగ్గరి దోస్తులు అరే ఎల్ఐసి తీసుకుంటే చాలా బాగా మంచిది, ఎల్ఐసి తీసుకుంటే ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనే డిస్కషన్ వచ్చిందనుకోండి, అరే అప్పుడు మీరు గుర్తొస్తారు, అప్పుడు అతనే మిమ్మల్ని పిలుస్తాడు. కాబట్టి కాంటాక్ట్లో ఉండండి.
వదిలి వదిలిపెట్టకండి. నో అంటున్నాడు కదా అని వదిలిపెట్టకండి. అతని రిలేషన్ మెయింటైన్ చేయండి. ఏ పాలసీ కూడా మనకు వెళ్ళంగానే రాదు. వెళ్ళంగానే పాలసీలు వస్తే మనం అవసరమే లేదు. మన ఎల్ఐసి ఏజెంట్స్ అవసరం లేదు, డెవలప్మెంట్ ఆఫీసర్స్ అవసరం లేదు, మార్కెటింగ్ ఫీల్డే అవసరం లేదు. ఇక్కడ పాలసీలు అమ్మబడును అంటే వాళ్ళే వచ్చి తీసుకుంటారు పాలసీలు. ఇది అంత ఈజీగా అమ్మబడే వస్తువు కాదు కాబట్టి మీరు కన్విన్స్ చేయాలా. మీరు దీంట్లో బాగా శిక్షణ పొంది బాగా ప్రొఫెషనల్గా మారాలా. మారితే మీరు ఎంత ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తే, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ వస్తే ఈ ప్రొఫెషన్ అంత ఈజీ అవుతుంది. స్టార్టింగ్లో పెద్ద భూతంలాగా కనిపించే ఈ ప్రొఫెషన్ మెల్లమెల్లగా ఇది ఎంతో ఉన్నతమైన ప్రొఫెషన్గా, మీకు ఎంతో సొసైటీలో వాల్యూ ఇచ్చే ప్రొఫెషన్గా మీ ముందుకు వస్తుంది. కాబట్టి ఓపిక ఓపిక అనేది అవసరం. నెగటివ్ థింకింగ్ నుంచి దూరంగా ఉండటం అవసరం. మనల్ని డిసప్పాయింట్ చేసేటోళ్ళు చాలామంది ఉంటారు. కస్టమర్స్ చేస్తారు, మన రిలేటివ్స్ చేస్తారు, మన ఫ్రెండ్స్ చేస్తారు, మన తోటి ఏజెంట్స్ చేస్తారు. మీరు డిసప్పాయింట్ కావద్దు. ఎప్పుడు ఉత్సాహంతో పనిచేయాలి. అదే ఉత్సాహంతో డైలీ ముగ్గురిని కలవండి. నెలకు వంద మందిని కలవండి. ఒక నెల రెండు నెలలు కలిసి చూడండి. మీకు బిజినెస్ రాకపోతే అప్పుడు చెప్పండి, గ్యారంటీగా వస్తుంది బిజినెస్. చాలామందికి తెలియదు పాలసీలు ఎన్ ఎన్ని తీసుకోవాలా, ఎన్ని ఉండాలా అనేది తెలియదు. వాళ్ళు ఒక ఐదు లక్షల పాలసీ, రెండు లక్షల పాలసీలో రెండు భార్య పేరు మీద రెండు లక్షలు, భర్త పేరు మీద రెండు లక్షలు ఉంటే చాలా ఉన్నాయి పాలసీలు అని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ కుటుంబానికి అవసరం ఎంత పాలసీ అవసరం అనేది మీరు చెప్పగలిగితే అప్పుడు ఆటోమేటిక్గా ఒక పెద్ద పాలసీ మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఈ ప్రొఫెషన్లో ఉన్నది సాధించడానికి సేల్స్ వృత్తిలో ఉన్నాం. ఈ సేల్స్ వృత్తిలో మనం డిసప్పాయింట్ అయితే మనం చేయలేము. డిసప్పాయింట్మెంట్ దగ్గరికి రానియొద్దు, దరిచేరనీయొద్దు. అప్పుడే మీరు ఎక్సలెంట్ ఏజెంట్గా దీనిలో రాణిస్తారు. మళ్ళీ చెప్తున్నా, ఇది స్టార్టింగ్లో చాలా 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 ఇబ్బందిగా అనిపిస్తుంది. మనం ఎక్స్పీరియన్స్ తోటి అన్నీ నోలు భరిస్తా, మనం డిసప్పాయింట్మెంట్స్ అన్నీ భరిస్తా, మనం ఏమాత్రం డిసప్పాయింట్ కాకుండా ముందుకు వెళ్తూ ఉంటే రోజు రోజుకు రోజు రోజుకి ఈ ప్రొఫెషన్ ఈజీ అయిపోతుంది.
మీరు ఆడుతూ పాడుతూ పాలసీలు చేయించే సమయం వస్తుంది. సొసైటీలో ఒక మంచి పేరు వస్తుంది. సొసైటీలో మీకు ఒక మంచి రికగ్నిషన్ ఉంటుంది. ఆఫీసులలో సన్మానాలు ఉంటాయి. ఇంట్లో మంచి డబ్బు వచ్చి చేరుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ప్రొఫెషన్కు వెనుకడుగుద్దు వేయొద్దు. ఈ ప్రొఫెషన్లో మీరు దిగారంటే విజయం సాధించాల్సిందే. కొద్దిగా టైం పడుతుంది. కొంతమందికి తొందరగా వాళ్ళు క్లిక్ అవుతారు, కొంతమంది టైం తీసుకుంటారు. స్టార్టింగ్లో బాగా చేసిన వాళ్ళకంటే స్టార్టింగ్లో తక్కువ చేసిన వాళ్ళు ఒకసారి వాళ్ళ మైండ్లో ఈ ప్రొఫెషన్ అర్థమైతే వాళ్ళు వెనక్కి తిరిగి తిరిగి చూడరు, అందరినీ దాటేస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ ప్రొఫెషన్లో ఒక ఛాలెంజ్ ఒక ఛాలెంజింగ్గా ఈ ప్రొఫెషన్ని తీసుకొని ముందుకు పో వెళ్ళే ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మళ్ళీ మీకు ఒక వీడియో చేస్తాను. మీకు ఈ ప్రొఫెషన్లో ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో మీరు కామెంట్లో రాస్తే నేను తప్పకుండా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సమాధానం ఇవ్వడమే కాకుండా అవసరమైతే ఒక వీడియో కూడా చేస్తాను దాని గురించి. All the best friends. ఇంకో మంచి వీడియోలతో కలుద్దాం. Thank you. God bless you all.